సో ఆల్రెడీ వీడియో కొంచెం చూసేశారు కదా, ఏంటి ఇప్పుడే మా జున్నుగాడు దూల పని చేశాడు, వాళ్ళ నాన్నతో తిట్లు తినిచ్చుకున్నాడు.
చెప్పు చెప్పు. ఎవరు కామెంట్ పెట్టారు మీ లవ్ స్టోరీ చెప్పండి అని చెప్పేసి.
బాయ్.
బాయ్.
అబ్బో.
Bye bye.
Hello crazy family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే డాక్టర్ చెకప్కి అయితే వెళ్తున్నాము. మంత్లీ మంత్లీ వెళ్ళాలి కదా, ఆల్రెడీ వన్ మంత్ అయిపోయింది, మెడిసిన్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. సో అందుకే చెకప్కి అయితే వెళ్తున్నాము. ఏంటో ప్రతిసారి డాక్టర్ చెకప్కి వెళ్ళినప్పుడల్లా డాక్టర్ గారు ఏదో ఒక బండరాయి అయితే వేస్తున్నారు మా గుండెల్లో. ఏమన్నారు, అసలు ఏమైంది అనేది కూడా చెప్తాను. స్కానింగ్స్ అయితే ఏం లేవు, జస్ట్ నార్మల్ చెకప్ చేశారు. యాక్చువల్గా ఇంటర్నల్ చెకప్ అయితే చేస్తా అన్నారు, కాకపోతే చేయలేదు. ఇక్కడ పల్స్ బీపీ మాత్రం ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా చెక్ చేస్తారు. మా వాడు మాత్రం ఫుల్ అల్లరి, అసలు ఆపలేకపోయాము. డాక్టర్ని అయితే కన్సల్ట్ అయ్యాను, చెకప్ అయితే అయిపోయింది. ఇంకా మెడిసిన్స్ తీసుకుందామని అక్కడ నుంచి ఉంటే మన సబ్స్క్రైబర్స్లో ఒకళ్ళు చూసి పలకరించారు. ఈ యూట్యూబ్ దయ వల్ల మమ్మల్ని చాలా ఆదరిస్తున్నారు అండ్ అలాగే మమ్మల్ని గుర్తుపట్టి మమ్మల్ని పలకరిస్తున్నారు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రెగ్నెంట్ లేడీస్ అందరికీ నేను ఒక్కటే చెప్తాను, ఎప్పుడు హ్యాపీగా ఉండండి. మీ మైండ్లో ఎలాంటి నెగిటివ్ థాట్స్ కానీ అలాంటివి ఏమీ పెట్టుకోవద్దు. చక్కగా హ్యాపీగా హెల్తీగా ఫుడ్ తింటూ ఎంజాయ్ చేయండి. ఎందుకంటే మీరు హ్యాపీగా ఉంటే మీ బేబీ హ్యాపీగా ఉంటుంది. అండ్ చాలామంది మేము షార్ట్ వీడియోస్లో హారర్ సిరీస్ అనేది చేసాం కదా, అదైతే కంప్లీట్ అయిపోయింది. కాకపోతే చాలా అంటే చాలా కామెంట్స్ వచ్చాయి, అక్క ఈ ప్రెగ్నెన్సీ టైంలో ఇలాంటివి ఎందుకు, వద్దు, చెయ్యొద్దు అని అయితే చెప్పారు. బేబీ కూడా అలాగే భయపడుతుంది, సో బాధపడుతుంది అని అన్నారు. జస్ట్ అది వీడియో కోసమే అండి. నేనైతే ప్రెగ్నెన్సీ జర్నీని ఎంజాయ్ చేస్తున్నాను. ఊరికే జస్ట్ కాసేపు వీడియో చేస్తామంతే, అప్పటి వరకు ఆలోచిస్తాము, చెప్పేస్తాము, తర్వాత అంతా నార్మల్ అయిపోతుంది కదా. సో మీరు అలా ఫీల్ అవ్వద్దు. మా జున్నుగాడికి ఆడి ఆడి ఇంక నిద్ర వచ్చేసింది, ఆటోలో వెళ్తున్నప్పుడే ఇంక నిద్రపోయాడు.
Hello crazy family, so already video కొంచెం చూసేశారు కదా, ఏంటి డాక్టర్ ఏమన్నారు, కన్సల్ట్ అయ్యాం కదా, ఏం చెప్పారు అన్నది చెప్తాను ఇప్పుడు.
చెప్పు చెప్పు.
నార్మల్ మంత్లీ మంత్లీ విజిట్ లాగే వెళ్ళాము. వెళ్తే ఫస్ట్ హార్ట్ బీట్ అయితే చెక్ చేశారు. One fifty one per beats something ఎంతో కొట్టుకుంటుంది, అంత బాగానే ఉంది, నార్మల్గా ఉందని చెప్పారు. కాకపోతే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంటర్నల్ చెకప్ చేశారని చెప్పాను కదా, ఈసారి కూడా చేస్తా అన్నారు. సో అడిగితే ఆల్రెడీ నాకు వాతం నొప్పులు వచ్చినాయి అని చెప్పాను. అంటే డాక్టర్ చెకప్కి వెళ్ళే టూ డేస్ ముందు నాకు వాతం నొప్పులాగా అనిపించాయి. ఇంకా అత్తమ్మకి చెప్తే సోప్ నీళ్ళు కాసిచ్చారు, తాగాను.
సోప్ నేనే కొట్టుకెళ్ళి.
అబ్బా తాగాను, అంత నార్మల్ అయిపోయింది కాసేపటికి. సో ఆ విషయం చెప్తే ఇంకా ఇంటర్నల్ చెకప్ చేయనమ్మా, పద్దాక ఇంటర్నల్ చెకప్ చేసినా పెయిన్స్ లాగా ఫాల్స్ పెయిన్స్ లాగా అనిపిస్తూ ఉంటాయి, సో అందుకే చేయనని చెప్పారు. ఆల్రెడీ నువ్వు స్కానింగ్ చేయించుకుని వన్ అండ్ హాఫ్ మంత్ పైన అయిపోయింది. సో అందుకే మళ్ళీ నీకు స్కానింగ్ అయితే రాస్తానని గ్రోత్ స్కాన్కి డాప్లర్ స్కాన్కి రాశారు. నార్మల్గా అయితే అది ఎయిత్ మంత్లో రాస్తారు, కాకపోతే నాకు సెవెంత్ మంత్ హాఫ్ వస్తుందనగా అప్పుడు రాశారు. నాకు ఇప్పుడు సెవెంత్ మంత్ స్టార్ట్ అయింది, ఒక త్రీ ఫోర్ డేస్ అవుతుంది స్టార్ట్ అయ్యి. ఇంకొక వన్ వీక్ ఒక టెన్ డేస్లో మళ్ళీ స్కానింగ్కి రాశారు. ఆ గ్రోత్ స్కాన్ డాప్లర్ స్కాన్ చేయించుకుని అప్పుడు రమ్మన్నారు. మా వాడు చూడండి పక్క నుంచి.
స్కానింగ్లు అంటే అమ్మో ఏమంటారు, నేను ఒక మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు పట్టుకోవాలి. ఆ నెక్స్ట్ ఇంకోటి బ్లడ్ గ్రూప్ సంబంధించింది ఏదో చెప్పారు.
ఇప్పుడు అసలు
నాది వచ్చేసి పాజిటివ్, ఏబి పాజిటివ్, దీని వచ్చేసి B negative.
B negative Blood గ్రూప్ బట్టి కూడా మనకి చాలా చేంజెస్ ఉంటాయంట.
అట్లాగా.
మన బేబీకి ఎఫెక్ట్ ఉంటుందా ఉండదా అని చెప్పి బ్లడ్ గ్రూప్ బట్టి కూడా తెలుస్తుందంట. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరిది పాజిటివ్ అయితే ఏం ప్రాబ్లం లేదంట. మళ్ళీ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరిది నెగిటివ్ అయినా కానీ ఏం ప్రాబ్లం లేదంట. ఒకవేళ హస్బెండ్ది పాజిటివ్ అయ్యి వైఫ్ది కనుక నెగిటివ్ అయితే కొంచెం ప్రాబ్లం ఉంటుందంట. సో అందుకే బే ఆగు
ఒక నిమిషం, ఒకవేళ వైఫ్ ఏదంటే పాజిటివ్ అయ్యి హస్బెండ్ నెగిటివ్ అయితే అది ఇబ్బందిగా.
అది కూడా ఇబ్బందే.
సగం సగం చెప్పింది.
అంటే మాకు చెప్పింది అంతవరకు తెలుసుకున్నాను, అది మీతో షేర్ చేద్దాం అని అయితే చెప్తున్నాను. మా ఫస్ట్ జున్నుగాడు అప్పుడు కూడా అంతే, హస్బెండ్ది పాజిటివ్ కదా నీది నెగిటివ్ కాబట్టి డెలివరీ అయిన తర్వాత నీకు యాంటీడీ injection ఒకటి చేస్తామమ్మా, అది బేబీకి పాజిటివ్ గ్రూప్ వస్తే కనుక మదర్కి యాంటీడీ injection అని ఒక injection ఉంటుంది. ఆ injection అయితే కంపల్సరీ సెవెంటీ టూ అవర్స్ లోపు చేయించుకోవాలి, డెలివరీ అయినా సెవెంటీ టూ అవర్స్ లోపు చేయించుకోవాలి.
డెలివరీ అయిన తర్వాత
సో నాకు లక్కీగా ఏంటంటే మా హస్బెండ్ బ్లడ్ గ్రూపే వచ్చింది, మా జున్నుగడికి ఏవి పాజిటివ్ వచ్చింది.
ఏబి పాజిటివ్, నాన్న విత్తనం.
సో పాజిటివ్ కాబట్టి జున్నుగడికి ఏం ఇబ్బంది లేదు. కాకపోతే ఒకవేళ సెకండ్ ప్రెగ్నెన్సీ, నాకు సెకండ్ ప్రెగ్నెన్సీ కనుక వస్తే మళ్ళీ సెకండ్ బేబీకి ఎఫెక్ట్ అవుతుందంట. సో అందుకే injection చేయించుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదని చెప్పి అప్పుడైతే డెలివరీ తర్వాత చేశారు. కాకపోతే ఈసారి ఏంటంటే కొంచెం ఉమ్మనీరు ఎక్కువగా ఉంది, సర్విక్స్ లెంత్ తక్కువగా ఉంది కదా, బేబీ బేబీకి దానికి సంబంధించి బ్లడ్ గ్రూప్కి సంబంధించి నాది నెగిటివ్ బ్లడ్ గ్రూప్ కదా, ఇండైరెక్ట్ కూమ్స్ టెస్ట్ అని ఒక టెస్ట్కి రాశారు. ఆ టెస్ట్ రిజల్ట్స్ కూడా నెగిటివ్ అనే వచ్చాయి, ప్రాబ్లం ఏం లేదని చెప్పారు. పాజిటివ్ అయితే ఇబ్బంది పడాల్సి వస్తుంది అని అన్నారు. నెగిటివ్ వచ్చింది కాబట్టి పర్లేదు అన్నారు. కాకపోతే ఎందుకో ముందు జాగ్రత్తగా ఆ injection ముందే ప్రెగ్నెన్సీ టైంలోనే చేయించుకోమని అయితే చెప్పారు. నెక్స్ట్ విజిట్ స్కానింగ్ అవి చేయించుకుంటాను కదా, ఆ స్కానింగ్ రిపోర్ట్స్ అవి తీసుకొచ్చినప్పుడు అయితే చేయించుకోమని చెప్పారు. ఇంకా ఆ injection కూడా చేయించుకోవాలి. మా జున్నుగాడప్పుడైతే త్రీ థౌజండ్ తీసుకున్నారు.
మళ్ళీ తర్వాత ఏంటి లంగ్ కిడ్నీస్ అవి బాగా డెవలప్ అవడానికి కూడా మళ్ళీ అది ఒక injection వేస్తారు.
కిడ్నీ కాదు అది, కిడ్నీ కాదు లంగ్స్.
లంగ్సా?
లంగ్స్ అనేవి బేబీవి త్వరగా అదే ఎదగవంట.
ఉమ్,
ఎయిత్ మంత్ మధ్యలో ఉన్నప్పటి నుంచి ఎదుగుతాయంట. అన్ని పార్ట్స్ త్వరగా ఫామ్ అయిపోయి ఎదిగినా కానీ లంగ్స్ మాత్రం అంత త్వరగా ఫామ్ అవ్వవంట.
ఉమ్.
సో అందుకే ఎయిత్ మంత్లో ఒక injection అయితే చేస్తారు. ప్రతి ఎవరు ఏ ప్రెగ్నెంట్ లేడీకైనా ఎయిత్ మంత్లో చేస్తారు. కాకపోతే నాకు కొంచెం ఎర్లీగానే అన్నీ చేస్తున్నారు.
ఇప్పుడు దీనికైతే టైం టేబుల్ వచ్చేసి ఇరవయో తారీఖు రెండు స్కానింగ్లు ఉన్నాయి. ఆ స్కానింగ్లు కంప్లీట్ చేసుకుంటే ఆ ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చామంటే హాస్పిటల్కి మీరు injection ఇవ్వండి, అది యాంటీడియా అది ఫస్ట్
అది యాంటీడీ injection అనేది ఫస్ట్ మనం ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంట. వాళ్ళ ఆర్డర్ పెట్టి పెడితేనే మనకి త్వరగా వస్తుందంట. సో అందుకే మీరు ముందుగా టూ డేస్ ముందు కాల్ చేసి ఇన్ఫామ్ చేయండి, మేము ఆర్డర్ పెడతాము, మీరు వచ్చిన వెంటనే చేయించేసుకోమని చెప్పారు. ఆ నెక్స్ట్ డే ఇంకా ఈ లంగ్స్ త్వరగా ఫామ్ అవడానికి ఇంకో injection చేస్తా అని చెప్పేశారు.
injection ఏదో రెండు ఇంజక్షన్లు ఇస్తా అని చెప్పన్నారు.
ఈ సెవెంత్ మంత్లోనే చేసేస్తా అన్నారు. ఆ లంగ్స్ ఫామ్ అయ్యే injection ఏంటంటే ఇప్పుడు ఈరోజు టెన్కి మీరు injection చేయించుకున్నారు అనుకోండి మార్నింగ్ టెన్కి, నెక్స్ట్ డే మార్నింగ్ టెన్కి కూడా సేమ్ అదే టైంకి చేయించుకోవాలి. టూ ఇంజెక్షన్స్ ఉంటాయి. సో హాస్పిటల్లో అయినా చేయించుకోవచ్చు, లేదా మీకు దగ్గరలో ఉన్న నార్మల్ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికైనా వెళ్ళి ఆ ఇంజెక్షన్స్ మీ దగ్గర ఉంచుకుంటే చేయించేసుకోవచ్చు.
ఏదైనా డబ్బులేగా ఆ,
యాంటీడీ injection మాత్రం హాస్పిటల్లో వాళ్ళే చేస్తున్నారు. అది చాలా రేర్గా దొరుకుతుందంట, అందుకే ముందుగానే ఆర్డర్ పెట్టుకోవాలన్నారు.
చేస్తా అన్నారు. ముందుగానే ఆర్డర్ పెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే అది డాక్టర్ చేస్తారు, అది డాక్టర్ తెచ్చి అది తీసుకొచ్చి వాళ్ళే చేస్తారు.
వాళ్ళు చెప్పినవి అందులో కూడా చాలా కంపెనీస్ ఉంటాయంట.
ఉమ్.
డాక్టర్స్కి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో తెప్పిస్తారు కదా. సో మేము బయట ట్రై చేసాము కానీ ఎక్కడ లేవు, విడిగా చేయించుకుందామని ట్రై చేసాము.
అదైతే <coughs>
ఎందుకంటే
ఆన్లైన్లో చూసాం కానీ అదంటే కాస్ట్ అదంటే త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ అంత చూపిస్తుంది. బట్ హాస్పిటల్లో ఏమో four thousand five hundred అన్నారు.
four thousand five హండ్రెడ్ అన్నారు ఈసారి.
ఆ,
వాడప్పుడైతే త్రీ థౌజండ్ తీసుకున్నారు. డెలివరీ అయిన వెంటనే చేస్తారు.
ఉమ్.
అంటే టూ ఇయర్స్ గ్యాప్ వచ్చింది కదా, మరి ఏమో మరి ఎందుకు అలాగో ఇంకా హాస్పిటల్లో చేయించుకుందాం అని అయితే డిసైడ్ అయ్యాము.
ఇంకేముంది, ఖర్చులో ఖర్చు. ఆ, స్వాహ.
అదే ఫస్ట్ మీరు ఏమన్నా కాంప్లికేషన్స్ ఉన్నాయని చెప్పినా కానీ మీరు ఎక్కువ కంగారు పడిపోమాకండి. ఫస్ట్ డాక్టర్తో కూర్చుని ప్రశాంతంగా మాట్లాడండి. దీనివల్ల ఎందుకు ఇలా అవుతుంది, దీనివల్ల యూజ్ ఏంటి, ఒకవేళ మీకు ఏమైనా స్కాన్స్ రాసినా టెస్టులు రాసినా మీకు తెలియపోతే కనుక్కోండి, అడగండి ఏంటి ఎందుకు అని అడిగి తెలుసుకోండి.
మళ్ళీ మొహమాట పడద్దు, అమౌంట్ ఎంత అయితే అవి కూడా అడగండి, వాళ్ళు చెప్తారు. లేదంటే అదంటే రిసెప్షన్లో ఉండే వాళ్ళు అదంటే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైనా చెప్తారు. మీరు కంగారు. మొన్న అలాగే ఒకరిని చూసాము, బ్లడ్ టెస్ట్ చేసేస్తామని చెప్పేసి అంటే ఆ చేసి చేసేయండి అన్నారు.
అవునవును,
ఆఫ్టర్ that అదేంటి ఎంత ఆయన వచ్చేదేంటి చేస్తానన్నప్పుడు అదేంటి ఎంత అయిందని చెప్పి ఆయన వచ్చాడు.
మొత్తం అంతా కలిపి
ఆయన స్పెసిఫిక్గా హాస్పిటల్లో ఎవరు ఉండరు బ్లడ్ టెస్ట్ చేసేవాళ్ళు, ఆయన పిలిపిస్తారు, ఆ, బయట నుంచి పిలుస్తారు.
చేయించుకుంటామని అంటే టెస్ట్ తీసుకునే వాళ్ళని పిలుస్తారు బ్లడ్ టెస్ట్.
పిలుస్తారు. వాళ్ళు ఏంటంటే ఇంకా ఆయన వచ్చి అదేంటి తర్వాత బ్లడ్ తీసిన తర్వాత అమ్మ త్రీ థౌజండ్ అయిద్దా ఎంత అని చెప్పి మాకు కూడా అంతే అయింది. అయింది అన్నప్పుడు ఒక్కసారిగా ఆగిపోయి స్టన్ అయిపోయి ఇప్పుడేం వద్దండి అని చెప్పేసి వెళ్ళిపోయారు. అది ముందుగానే మనం కనుక్కున్నాం అనుకో, చేతిలో అమౌంట్ ఉంటే తర్వాత మనం చేపించుకోవచ్చు, అది కంగారు పడకూడదు.
ఒకవేళ లేదు అంటే కనుక ఓ టూ డేస్ గ్యాప్ ఇచ్చి మీరు బయట చేయించుకుంటాం అంటే బయట, లేదా హాస్పిటల్లోనే అంటే అలా. కంగారు పడకుండా ఫస్ట్ ఆలోచించి ఏదైనా డెసిషన్ తీసుకోండి.
బేసిక్గా సజెస్ట్ చేసేది ఏంటంటే బయట చేయించుకోండి. మేము హాస్పిటల్ అప్పట్లో తెలియక అదేంటి తనకి ఫోర్త్ మంత్ థర్డ్ మంత్లోనో అదేంటి ఫస్ట్ చేయించుకున్నప్పుడు అబ్బా ఫోన్ ఫోన్ పడేసాడు.
ఫస్ట్ ఎర్లీ ప్రెగ్నెన్సీ అప్పుడు అక్కడే థైరాయిడ్ టెస్ట్ అన్ని.
ఓ దొంగ.
ఇప్పుడే మా జున్నుగాడు దూల పని చేశాడు, వాళ్ళ నాన్నతో తిట్లు తినిచ్చుకున్నాడు, అందుకే ఏడుస్తున్నాడు అని చెప్పి ఇంకొల్లో కూర్చోబెట్టించుకున్నాడు. ఆ ఫోన్ చూస్తే చూస్తే టప్పని కింద పడేశాడు. తిట్లు తినిచ్చుకున్నావు బాగా.
ఇంకా ఇప్పుడు ప్రెసెంట్ ఎక్కడి దాకా వచ్చాము? ఇంటి దాకా కాదండి టాపిక్.
<laughs> బ్లడ్ గ్రూప్ గురించి చెప్పా. ఒకవేళ అంటే ఆల్రెడీ చాలా మందికి తెలుస్తూ ఉంటుంది, ఒకవేళ తెలియని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ చేశాను.
ఇప్పుడు నేను చెప్తుంది ఏంటంటే అదంటే మ్యాక్సిమం అదంటే హాస్పిటల్లో అదంటే డాక్టర్ చెప్పిన అదే బ్లడ్ టెస్ట్ చేయించుకోమని చెప్పేసి డాక్టర్ చెప్తారు కదా, మీరు మా వాళ్ళతో చేయించుకుంటారా అని చెప్పి మ్యాక్సిమం బయటే ట్రై చేసుకోండి. ఎందుకంటే అప్పుడు ఫస్ట్ టైం దాంతో చేయించుకున్నప్పుడు త్రీ థౌజండ్ అంత అయ్యింది. సేమ్ అదే కదా, ఇంకా ఎక్కువ ఉంది దాని తర్వాత చెప్పింది ఇంకా ఎక్కువ ఉంటే అది థౌజండ్ రూపీస్లో అయిపోయింది.
ఆ ఇండైరెక్ట్ కూమ్స్ టెస్ట్ కూడా రాశారు.
ఎక్స్ట్రా రాశారు, అది బయట చేయించుకుంటాం అని చెప్పి అన్నాము. బయట థౌజండ్ రూపీస్తో అదేంటి ఫినిష్ అయిపోయింది.
మొత్తం అన్ని టెస్ట్లు అయిపోయాయి. అంటే ప్రతి హాస్పిటల్ అలా ఉంటుందని అది చెప్ప చెప్పలేము.
మ్యాక్సిమం అదంటే బయట చెప్పలేమంటే
ఒక్కొక్క హాస్పిటల్ ఒక్కోలా ఉంటుంది కదా.
ఉండిద్ది.
ఫస్ట్ అమౌంట్ అది క్లారిటీగా కనుక్కుని
క్లారిటీ కనుక్కోండి, బయట కూడా ఒకసారి కనుక్కోండి, మీకు ఏది ఓకే ఈజీ అనుకుంటే అది చూసుకోండి.
ఎక్కడ మీకు అమౌంట్ అనేది తగ్గుతుందో అక్కడ చేయించుకుంటే బెస్ట్ కదా. సో మా ఒపీనియన్ చెప్పాము.
అంతే. ఏదైనా డబ్బులు డబ్బులే అండి, ఈజీగా రావు డబ్బులు, ఈజీగా రావు, కష్టపడాలి.
<laughs> గుండు గుండాయని చెప్పినట్టు.
కొంచెం వీడియోలు కూడా చేయడానికి అవ్వట్లేదు.
అందుకే వ్లాగ్స్ కూడా పెట్టట్లేదు, మళ్ళీ స్టార్ట్ చేయాలి.
ఇంకా అంతే అండి, ఇంతటితో వీడియో సమాప్తం. ఇంకేమైనా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే అడగండి, చెప్తాము.
అండ్ నెక్స్ట్ ఇంకో వన్ వీక్లో స్కానింగ్కి వెళ్తాము. ఆ స్కానింగ్కి వెళ్ళింది కూడా ఒక వ్లాగ్ అయితే తీస్తామన్నమాట.
ఈ మధ్యలో చిన్న చిన్న వ్లాగ్స్ వస్తూ ఉంటాయి, చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి.
ఏమన్నారు ఏంటి చిన్న చిన్నవి. మమ్మల్ని షార్ట్ వీడియోస్లో ఎంతగా సపోర్ట్ చేస్తున్నారో ఇలా ఫుల్ వీడియోస్లో కూడా సపోర్ట్ చేయండి. మరీ ఫుల్గా చూడడానికి మీకు బోర్ కొట్టినా కనీసం ఒక రెండు మూడు నిమిషాలన్నా చూడండి.
చూడండి చాలు. ఎవరు కామెంట్ పెట్టారు మీ లవ్ స్టోరీ చెప్పండి అని చెప్పేసి, అది చెప్తే ఒక మూడు చేపదంటే మూడు వీడియోలు నాలుగు వీడియోలు అవుతాయి.
అవునవును, <laughs> పార్ట్స్ పార్ట్స్గా చేస్తాము త్వరలోనే, సేమ్ ఇలాగే.
కన్ఫామ్గా చేస్తాము చేస్తాము ఇంకేం లేదు, పక్క పక్కన కూర్చొని చెప్తాము, కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉంటుంది దాంట్లో, మంచి చేజింగ్లు ఫైటింగ్లు కూడా ఉంటాయి, అవి కన్ఫామ్గా చేస్తాము. ఇంకోటి వచ్చేసి పెళ్ళి ఎలా జరిగింది అది కూడా చెప్పేస్తాము, అయిపోయింది. నా ఫోటోలు కూడా అదేంటి రివీల్ చేస్తాం ఆ రోజు.
పెళ్లి ఫోటోలు కూడా ఇప్పుడు దాకా మేము మేము చూసుకుంటే మాకు నవ్వు వచ్చింది, అంత ఘోరంగా ఉండేవాళ్ళం.
ఆ పెళ్లి ఫొటోస్ ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో అదే మ్యారేజ్ డే అప్పుడు చూసే ఉంటారు చాలా మంది, అంటే కొంతమంది చూసి ఉండరు. ఒకవేళ ఎవరైనా చూడకపోతే చూసేయండి.
ఓకే అయితే ఇంకా
పార్ట్స్ పార్ట్స్గా చేస్తాం, ఎందుకంటే చాలా లెంతీ అయిపోతుంది.
ఎస్
మెల్లగా ప్రశాంతంగా కూర్చుని మాట్లాడాలి కదా, అందుకే.
ఓకే అండి, ఇంకంతే. Thanks ఇప్పుడు దాకా చూసి విని. ఇంకేమైనా క్వశ్చన్లు ఉంటే కూడా అడగండి, చెప్తాము.
కామెంట్స్లో చెప్పండి.
అంతే.
ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాము. Until then stay tune guys. And మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to our channel. Thank you all for watching. Bye.
Bye చెప్తున్నా.
Bye.
Bye bye bye.
అబ్బో Bye.
డాడీకి పెట్టు.
ఆ వీడియో చూస్తూనే పెట్టాలి నాన్న. ఇందాక తిట్టాడు కదా, అసలు తిడితే మాత్రం వాళ్ళ నాన్నే బుజ్జగించాలి, లేదంటే ఆ ఏడుపు అంతసేపు ఏడుస్తూనే ఉంటాడు.
ఓకే సరే అయితే ఇంక చెప్తూనే ఉండిద్దండి.
ఓకే బాయ్. ఇంక మీ బుర్ర తినే తినేస్తున్నాం.
Bye bye.
Bye bye.